అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అత్యంత పవిత్రమైన, కాంతివంతమైన పండుగ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే కార్తీక పౌర్ణమి. అసలు ఈ పండుగ వెనుక ఉన్న అద్భుతమైన కథలేంటి, దాని ప్రాముఖ్యత ఏంటో వివరంగా చూద్దాం.
అవును, ఈ పండుగ సారాంశమంతా ఈ ఒక్క వాక్యంలోనే ఉంది. కార్తీక పౌర్ణమి అంటే ఏదో ఒక పున్నమి రాతే కాదు, అది దివ్యమైన వెలుగు, చీకటి మీద గెలిచిన రోజుకి ప్రతీక. మన జీవితంలో ఉండే అజ్ఞానమనే చీకటిని పారద్రోలే జ్ఞానకాంతికి ఇదొక సంకేతమన్నమాట.
సరే, ఇప్పుడు కార్తీక మాసం ప్రత్యేకత ఏంటో చూద్దాం. ఎందుకంటే ఈ పండుగ ఒక్క రోజుతో ముగిసిపోయేది కాదు. ఈ నెల మొత్తం ఒక పవిత్రమైన వాతావరణంతో నిండి ఉంటుంది. ఇది నెల రోజులపాటు సాగే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం లాంటిది. ఈ మాసంలో మనం చేసే ప్రతి చిన్న పనికి కూడా చాలా పెద్ద అర్థముంటుంది. మనం వెలిగించే ప్రతి ఒక్క దీపం అది నేరుగా భగవంతుడికి చేసే ప్రార్థనతో సమానం. అలాగే మనం చేసే పవిత్ర స్నానాలు మనస్సుని, శరీరాన్ని కూడా శుద్ధి చేస్తాయి. అందుకే కదా ఈ నెలలో ప్రతి క్షణం భక్తితో నిండిపోయి ఉంటుంది.
మరి కార్తీక పౌర్ణమికి ఎందుకంత ప్రాముఖ్యత? దీని వెనక ఒక అద్భుతమైన పౌరాణిక గాథ ఉంది. అదే త్రిపురాసుర సంహారం. ఈ కథే ఈ పండుగకు మూలం. ఆ కథ ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
ఒకప్పుడు త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులుండేవారు. వాళ్ళు మూడు లోకాల్ని జయించి దేవతలని, మనుషుల్ని చాలా ఇబ్బంది పెట్టారు. వాళ్లని ఓడించడం ఎవరి వల్లా కాలేదు. వాళ్లకి మూడు ఆకాశనగరాలుండేవి. ఆ మూడు ఎప్పుడైతే ఒకే సరళ రేఖలోకి వస్తాయో అప్పుడు మాత్రమే వాళ్లని చంపడం సాధ్యం. ఇక ఆ దివ్యమైన క్షణం రానే వచ్చింది. అప్పుడు పరమశివుడు ఒకే ఒక్క దివ్య బాణంతో ఆ మూడు నగరాల్ని ఒకేసారి బూడిద చేసేశాడు. అలా లోకాలకి శాంతిని తిరిగి తెచ్చాడు. ఈ గొప్ప విజయం వల్లే ఆయనకి ఓ కొత్త పేరొచ్చింది.
ఆ అద్భుతమైన విజయం తర్వాతే శివుడిని అందరూ త్రిపురాంతకుడు అని పిలవడం మొదలుపెట్టారు. త్రిపురాంతకుడు అంటే ఏంటి? మూడు పురాలని అంతం చేసినవాడు అని అర్థం. ఈ సంఘటన జరిగిందే మన కార్తీక పౌర్ణమి రోజున అని పురాణాలు చెబుతున్నాయి.
ఇంత గొప్ప విజయాన్ని మనం ఈరోజు ఎలా గుర్తు చేసుకుంటున్నాం? అదే దీపాలు వెలిగించడం ద్వారా. ఆనాడు చీకటిపై వెలుగు సాధించిన విజయానికి గుర్తుగా మనం దీపాలు వెలిగించి ఆ పరమేశ్వరుడిని కీర్తిస్తాం.
ఈ పవిత్రమైన రోజున భక్తులు చాలా పుణ్యకార్యాలు చేస్తారు. శివుణ్ణి అలాగే విష్ణువును కూడా ప్రత్యేకంగా పూజిస్తారు. పవిత్ర నదుల్లో స్నానం చేస్తారు. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? దీపదానం. అంటే దీపాలను దానం చేయడం అన్నమాట. ఇలా చేస్తే అనంతమైన పుణ్యం వస్తుందని గట్టిగా నమ్ముతారు.
కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం చూస్తే అద్భుతంగా ఉంటుంది. గుళ్లలో, ఇళ్లల్లో, నదీ తీరాల్లో ఎక్కడ చూసినా వేల కొద్దీ దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఆ కాంతి బయటి చీకటినే కాదు, మనసులో ఉన్న అశాంతిని కూడా తీసేసి ప్రపంచానికి శాంతిని పంచుతుంది.
ఈ పండుగకి సంబంధించి తమిళనాడులోని తిరువన్నామలైలో ఒక అద్భుతమైన ఉత్సవం జరుగుతోంది. అదే మహాదీపం. అరుణాచలం కొండపైన ఒక పెద్ద అఖండ జ్యోతిని వెలిగిస్తారు. అది శివుడి అనంతమైన జ్యోతిర్లింగ స్వరూపానికి గుర్తు. ఆ దీపాన్ని చూస్తే చాలు మోక్షం లభిస్తుందని భక్తులు బలంగా నమ్ముతారు.
సరే, ఇప్పటిదాకా మనం బయట చేసే పూజలు, ఆచారాల గురించి మాట్లాడుకున్నాం. కాని ఈ పండుగ మనకు లోపలికి, అంటే మన అంతరంగానికిచ్చే సందేశం ఏంటి, దాని అసలైన అర్థమేమిటో ఇప్పుడు చూద్దాం.
మనం వెలిగించే దీపాలు రెండు రకాలంట. ఒకటి బయట మనం చూసేది బాహ్య జ్యోతి. ఇది రాత్రి చీకటిని పోగొడుతుంది. రెండోది మన లోపల వెలిగించుకోవాల్సింది, అదే అంతరంగ జ్యోతి. ఇది మనలో ఉండే అహంకారం, అజ్ఞానం, కోరికలు ఇలాంటి చీకటిని కాల్చేస్తుంది.
అందుకే అసలు విషయమేంటంటే మన గుండెలో భక్తి అనే దీపాన్ని వెలిగించడం. ఎప్పుడైతే ఆ భక్తి దీపం మనలో వెలుగుతుందో అప్పుడు మన హృదయం కూడా ఆ పరమశివుడి దివ్యజ్యోతిలా ప్రకాశిస్తుంది. అదే ఈ పండుగ యొక్క అసలైన లక్ష్యం.
ఒక్క మాటలో చెప్పాలంటే కార్తీక పౌర్ణమి అంటే కేవలం వెలుగు చీకటిని జయించిన రోజు కాదు, మనలోని భక్తి మనసును జయించిన రోజు. మనల్ని సరైన మార్గంలో, మోక్షమార్గం వైపు నడిపించే ఒక పవిత్రమైన రోజు.
ఈ కార్తీక పౌర్ణమి అందరి జీవితాలలో దివ్యమైన కాంతిని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ.